Prank, prank, prank. Rocky, ఏ.
హలో, అందరికీ హాయ్. నేను మీ చింటూని. ఈరోజు ఏమంటే అన్న మీద prank చేద్దామని అనుకుంటున్నా. మరి ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నా అన్న మీద చేద్దాం అన్నట్టు. అందుకోసమే ఈరోజు అన్న మీద ఏంటంటే పిండి అన్న మీద వేద్దామని అనుకుంటున్నా. అట్లనే అంటే సూపర్ మార్కెట్కి పోయి ఇక తెల్లగా ఉండాలి ఏదో ఒకటి పిండి అన్నట్టు ఇగో వరి పిండి తీసుకొని వచ్చిన. కొనుక్కొని వచ్చి ఇంకా కిందికి వెళ్ళలే, పైకి వచ్చిన డైరెక్ట్. తెలియకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు అన్న వదినే ఇక్కడ ఉన్నారు. first time అన్న మీద చేద్దాం అనుకొని పోయి కొనుక్కొని వచ్చి చేద్దాం అన్నట్టు చేస్తున్నా. అన్న అయితే నాకు ఏమన్నాడు, prank చేసిన అది ఇది ఏం తిట్టాడు, కానీ ఏమంటాడు అన్నట్టు కొద్దిగా భయం ఉన్నది. కానీ చేద్దాం, చేసినాక చూద్దాం ఏమంటాడు. ఓకేనా గైస్? చలో ఇప్పుడైతే మనము కిందికి వెళ్దాం. కిందికి వెళ్ళి చూద్దాం, కిందికి వెళ్ళి. సో కిందికి అయితే వచ్చేసినాము. అంటే ఇట్లా దిగితే అయిపోయి వచ్చేస్తుంది. కాకపోతే ఏంటంటే పిండి అనేది కొద్దిగా బయటనే పెట్టుదాం, ఎందుకంటే ఇంట్లోకి పోతే తెలుస్తుంది అన్నోళ్ళకు, తీసుకొచ్చిన పిండి అన్నట్టు ఎందుకు డౌట్ వస్తుంది. కాబట్టి పిండి అనేది బయట పెట్టేసి మనం లోపలికి వెళ్ళేద్దాం. వెళ్ళేసి కెమెరా సెట్ చేసేసి మళ్ళీ మెల్లిగా అది పిండి వేసుకొని పోయి మళ్ళీ పోసేద్దాం అన్న మీద. టెన్షన్ ఉంది ఏమవుతుంది అన్నట్టు, ఏమంటాడు అన్నట్టు చూద్దాం. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ పెడుతున్నా. ఇక్కడ పెట్టేసిన, ఏం లేకుండా చూద్దాం ఎట్లా చేస్తాడు.
పాలు తాగుతావు నువ్వు? ఆ? ఎగ్ తింటావా రాకీ, చికెనా? ఆ? ఆ? చెప్పురా, చెప్పురా. కొరుకుతావు, కొరుకురా. కొరుకుతావు, కొరుకుతావా? కొరుకుతావా? రాకీ, పాలు తాగుతావా రాకీ? పాలు, పాలు. నీకు పాలు పోతుందా రాకీ? దాను, నీకు పాలు వస్తారా? నీకు పాలు తాగుతావా? ఆ?
పొద్దున పాలు తాగినావు రట్లేదా?
A few moments later.
ఆ? బిస్కెట్లు తింటావు రాకి? ఆగు నీకు.
రాకి ఆడే.
నీకు పొద్దున పాలు పోసిరా?
ఏమో నాకు.
ఆగు రాకి. సెకండ్ ఇరా, సెకండ్.
శ్రీ దుర్గా భవానీ జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలకు ఎటువంటి పరిష్కారమైనా ఫోన్లోనే చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లే జరిగింది. ఫోన్ నంబర్ 7674006444. వివరములకు సంప్రదించండి. కోయా పూజారి సీతారామరాజు. ఫోన్ నంబర్ 7674006444. అన్ని సమస్యలకు గురుగారిని సంప్రదించండి.
A few moments later.
బాబు కూర్చో, కూర్చో, కూర్చో. SIT, SIT, SIT. బాబు, ఇది కూర్చుని. సెకండ్ ఇరా, second, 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 second. లేవు రా, రా, లేవు. అనుకో, గుడ్ బాయ్.
ఏమైంది? ఏమిది?
అదే ఆగు. పాలు.
ప్రాంక్ అన్న, ప్రాంక్.
రే.
అరే, కుక్క ఎట్లా అయిపోయింది? అరే, కుక్క ఎత్తు.
పాలు
Prank, prank, prank.
అరే రే.
అరే.
అరే, ఏం రా ఇది?
కూర్చొని, కూర్చున్నా వాడికి ఏమన్నా.
అరే.
అరే.
పాపం, కుక్క మీద పోసిన వేసి.
అరే, కుక్క మీద ప్రాంక్.
అయ్యో. చూడండి ఫ్రెండ్స్, ఒక్కరి మీద వేస్తే ఒక్కరి మీద అయిపోయింది.
అరే.
అబ్బా, ఇల్లంతా ఇదే.
ఇద్దరి మీద
ఫ్యాన్ బంద్ చెయ్యి అబ్బా.
ఇలా.
ఎట్లుందా ప్రాంక్ మరి? దుమ్ము.
ఇక నువ్వేమన్నా నా మీద వేసినావు?
అరే.
ఆ, మరి.
ఎట్లా ఎట్లా ఇది?
ఎట్లా అంటే వీళ్ళు ముందర నుంచి అన్న అనుకుంటే అన్న వదిన ఏ Chintu మీద వేద్దాం, Chintu మీద వేద్దాం అని. నేను ఇక ప్లాన్ వేసి నేను అన్న మీద వేద్దాం అన్నట్టు నేను తీసుకొచ్చిన.
అరే, నా బిడ్డకంతా వేసేసినారు.
అరే.
అవునా, మీ తిరిగి చిన్న చిన్నగా ప్రాంక్లు ఎట్లుండే చేస్తే ఎట్లా? డేంజర్.
చింటుగాడు ప్లాన్ పెద్ద ప్లానే.
మస్తు, నేను ఆడ అనుకున్నా కానీ మస్తు సెట్ చేసుకున్నాడా Chintu.
ఏం చేస్తావు కదా మరి, చెయ్యాలా?
అరే పాపం రా కుక్క.
సో ఫ్రెండ్స్, మన మీద కాకుండా రాఖీ గాడి మీద అయిపోయింది, ఇద్దరి మీద ప్రాంక్ అయిపోయింది.
రాఖీ, రాఖీ, ఏ.
ఆ, వద్దు, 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 మమ్మీ, వద్దు, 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 అమ్మ.
రాఖీ. చెప్పాలా, ఎట్లా ఉంది ప్రాంక్?
కండ్లకంతా పోసింది, కండ్లకి.
అరే, అరే, నీకు కూడా పడాలా? అరే,
నాకు ఇది వస్తుంది కదా.
నీకు
కండ్లకంతా పోసింది పోరడు.
కానీ నేను మాత్రం ఇంత అయితే అనుకోలేను అసలు, ఇంత పిండి అసలు మస్తు ఘోరంగా అయిపోయింది అబ్బా.
ఒక చిల్లి.
దుకాణానికి పోయి కొనుక్కొని వచ్చి, నీకు తెలుసా, ఇంకా మీద చేసిన వీడియో తీసి.
అరే, మా ఇంట్లో మొత్తం
మళ్ళీ నువ్వు ఎట్లా లోపలికి పోయినావా? మంచిగా నువ్వు లోపలికి పోగానే
అసలు ఆ కెమెరా తీసి చూపెట్టు చింటూ, మొత్తం సోఫా సెట్, ఇగో టీవీ మీద నేను పడుకున్నా అక్కడ.
నేను ఇంత అయితే అనుకోలే అసలు, మొత్తం ఒక ఇల్లు మొత్తం పడిపోయింది.
ఏమ్రా?
కుక్క మీద కూడా పోసేసిన అయ్యో.
రాఖీ గారికి కూడా ప్రాంక్ అయిపోయింది రో.
నేనేమనుకునే పన్నా, పిండి వస్తే ఒక్కడి మీద పడితే కింద పడతా అనుకున్నా, మరీ ఇంత ఇల్లు మొత్తం అంతా నేను అనుకోలే.
అయ్యో, డేంజర్ అయిపోయింది. నేను పడుకున్నాను, యాక్చువల్లీ అలసిపోయాను నేను, అందుకే పడుకున్నాను ఊరు నుంచి వచ్చి. సో చింటూ ఇట్లా చేస్తాడని అనుకోలేదు. నా
పాపం మా వదిన గారికి పని ఎక్కువ అయిపోయింది కదా, ఏమనుకోకుండా వదిన గారు. ఒక పని పెట్టినాయా?
సో చాలా డేంజర్గా అయిపోయింది, నేను పడుకున్నాను. సో వీళ్ళు ఒర్రగానే లేచిన మొత్తం ఇల్లు మొత్తం
కానీ ఇంత అయితే నేను అనుకోలేను. ఒకసారి చూపిస్తా.
రాఖీ ప్రాంక్. రాఖీ అని రాఖీ.
కానీ మరీ మొత్తం చల్లిపోయింది మొత్తం. ఇగో ఆఖరికి దీని మీద కూడా పడిపోయింది. ఇక ఇంట్లో అయితే మొత్తం.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఎట్లా నేను క్లీన్ చేసేది.
పాపం వదినకి ఇప్పుడు పని పెట్టినట్టు ఒకటి. కానీ ఇంత అయితే అనుకోలేను.
అటుకో.
ఉన్నారు. మొత్తం ఇక ఫోన్ మీద పడిపోయింది మొత్తం పిండి.
పిండి.
కానీ ఇట్లా అవుతుంది అని అనుకోలేదు.
బాబు, తమ్ముడు కేక్ ఉన్నాడు ఫ్రెండ్.
ఈ వీడియో మీరు ఎంజాయ్ చేసింటారని అనుకుంటున్నాను, ఎందుకంటే చింటూ సాయి మీద first time prank చేసుడు. సో నా నిద్ర మొత్తం పోయింది, ఖరాబ్ అయిపోయింది. సో ఇల్లు మొత్తం
చూడండి ఎట్లా అయిపోయింది మొత్తం.
అసలు సోఫా సెట్లు మొత్తం, మా బట్టలంతా మొత్తం పిండే ఉన్నది. సో ఇప్పుడు మేము క్లీన్ చేసుకోవాలి కాబట్టి. సో బాయ్ బాయ్ గాయ్స్.
ఏమిరా?
ఈ వీడియో మీరు ఎంజాయ్ చేసింటారని అనుకుంటున్నాను. సో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.
అమ్మా, ఎట్లుంది? కేక్ ఉందా?
కేకరా, వదినకు మాత్రం పని ఎక్కువ పడ్డది.
అందరికి తెల్లింటికలు అయిపోయింది మొత్తం.
నాకు కూడానా?
ఆ.
సరే, బంద్.